Friends, welcome back to my channel. AP ఉద్యోగులకు మరో తీపి కబురండి. సమస్యల పరిష్కారము, 9% డిఏ పెంపు వీరికి మాత్రం వర్తిస్తుంది. సో సంచలన నిర్ణయాలు అయితే వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు, చంద్రబాబు ఘన సంఘం వినతి. చంద్రబాబుకైతే సచివాలయ ఉద్యోగుల పదోన్నతుల గురించి సచివాలయ సంఘం వినతి చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ సచివాలయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పదోన్నతులు కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు గాన్వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు నూతన సీఎంగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబును శనివారం సంఘ రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ తదితరులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. సో తర్వాత వివిధ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. 2 నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందువలన రావాల్సిన బకాయిల్ని కేటాయించాలనేది డిమాండ్ చేశారు. ప్రొబేషన్ డిక్లేర్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలని, బదిలీలు చేపట్టాలని, యూనిఫామ్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు. సచివాలయాల్లో పనిచేస్తున్న 11 వివిధ శాఖల ఉద్యోగులపై కూడా ఉన్నత స్థాయి అధికారులతో 90 రోజుల గడువుతో కమిటీ చేసి సమస్యలన్నింటినీ వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు కృషి చేయాలని అయితే విన్నపించారండి. సో చంద్రబాబు సానుకూలంగా స్పందించినట్టు సంఘాల నేతలు తెలిపారు. సో సంఘ కార్యదర్శి మధు, సో తదితరులు అయితే ఈ మేరకు పాల్గొన్నారు ఫ్రెండ్స్.